Bigg Boss season 9 final most crucial moment అయితే స్టార్ట్ అయింది. ఓటింగ్ లైన్స్ ఓపెన్ అయ్యాయి. ఓటింగ్ ఎలా వేయాలో నేను ఇప్పుడు చెప్తాను, నోట్ చేసుకోండి. ఇంకా నంబర్స్ కూడా చెప్తాను. అది కూడా మీరు ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్దామా? ఓటు ఎలా వేయాలి? ఓటింగ్ లైన్స్ ఓపెన్ అయ్యాయి. సో ప్రజెంట్ మీరు వేసే ఓటు ఎంత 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 వీలైతే అంత missed calls very very important. ఈ టైంలో మిస్డ్ కాల్ చేయడం వల్ల మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఓట్స్ బ్యాంకింగ్ మొత్తం పెరిగే అవకాశం చాలా 100% ఉంది. అరే, చాలామంది ఫ్యాన్స్ ఎలా ఉంటారంటే, మా తనుజ కావచ్చు, మా కళ్యాణ్ కావచ్చు, ఇమ్మాన్ కావచ్చు, డిమాండ్ పవన్ కావచ్చు, సంజన గారు కావచ్చు, ఓటింగ్ చాలా ఎక్కువగా ఉన్నాయి, అందుకే వీళ్ళు ఇంత స్థాయికి వచ్చారని చెప్పి అనుకుంటున్నారేమో. బట్ కానీ అలాంటి భ్రమలో ఉండకండి. ఇంతమందిలో ఐదు మంది పైకి వచ్చారంటే అర్థం చేసుకోండి, అందరు ఈక్వల్ ఉన్నారు. సో ఇప్పుడు మీరు వేసే ఓటును బట్టి ఈ ఐదు మందిలో ఒక్కరు మాత్రమే విన్నర్ అవుతారు, ఐదు మంది కాదు, గుర్తుపెట్టుకోండి. ఓటింగ్ లైన్స్ ఓపెన్ చేశారు, ఖచ్చితంగా ఓటు వేయండి, కంపల్సరీ ఓటు వేయండి. ఇప్పుడు మీరు వేసే ఓటును బట్టి తారుమారు అవకాశం కావచ్చు, ఎందుకంటే సంజన గారే విన్ కావచ్చు, చెప్పలేము, ఎందుకంటే వీళ్ళు ఫైనల్ వచ్చేసారు. సో మొత్తం అయితే మ్యాటర్లోకి వెళ్దాం. మిస్డ్ కాల్స్ నంబర్స్ ఓన్లీ చెప్తాను, వినండి. కళ్యాణ్ 8886504455, తనుజ 888650 464, Demon Pavan 888650 451, Emmanuel 888650 452, Sanjana 888650 460. ఈ నంబర్స్కి మిస్డ్ కాల్స్ ఇవ్వండి. మిస్డ్ కాల్స్ అంటే ఎన్నిసార్లు ఇవ్వాలి అని తెలియకుండా చాలామంది ఉంటారు. మిస్డ్ కాల్ అంటే ఒక రింగ్ చాలు. ఒక రింగ్ చేసి వెంటనే కట్ చేయండి కాల్. అప్పుడు మీ ఓట్ కౌంట్ అవుతుంది. మల్టిపుల్ టైమ్స్ ట్రై చేయడం వల్ల మీరు వేస్ట్ టైం వేస్ట్ చేసినట్టే. సో ఓట్ని స్ప్లిట్ కాకుండా చూసుకోండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి ఒక్కసారి ఓటు వేయండి. చాలామంది ఏం చేస్తారంటే, అవతల వాళ్ళకి కాల్స్ పనిచేయడం అని చెప్పి ఒకసారి ట్రై చేస్తారు. ఒకసారి ట్రై చేశారంటే రింగ్ అవుతుంది, కట్ అవుతుంది. కట్టిన వెంబడే ఓటు వాళ్ళకి పడిపోతుంది. సో వీలైనంత వరకు మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి ఓట్స్ వేయండి. ఇంకా మొత్తానికి ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే, ఫస్ట్ సెకండ్ ప్లేస్లకి పెద్ద తేడా ఏం లేదు, 1.4% డిఫరెన్స్ ఉంది అంతే. సో ఎడ్జ్ పాయింట్ ఉంది. ఖచ్చితంగా ఓట్స్ అయితే ఎవ్రీ సింగిల్ ఓట్ కౌంట్ అవుతుంది, లెక్క. ఇంకా మిస్డ్ కాల్స్ గురించి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి హాట్ స్టార్ ఓటింగ్ ఆర్డర్ ఎలా ఉందంటే, తనుజ, కళ్యాణ్, ఇమానుయల్, డీమోన్, సంజన. సో మొత్తానికి ఆర్డర్ ఉంది. బట్ కానీ ఈ ఆర్డర్ మారిపోవచ్చు. ఎలాగంటే ఓటింగ్ బేస్ బట్టి మారుతూ ఉంటుంది. ఇదే ఫైనల్ అని చెప్పకండి, మీరు వేసే ఓటే ఫైనల్. సో మొత్తానికి అయితే ఖచ్చితంగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఓట్ వేస్తేనే వాళ్ళు విన్ అవుతారు. ఓట్ వేయకపోతే అసలు విన్ కారు. ఖచ్చితంగా మిస్డ్ కాల్స్ ఇవ్వండి. ఇంకా డిస్ట్రిక్ట్నెస్ హాట్స్టార్లో వేయండి. ఈ పోస్ట్ని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల చాలా మంది తెలుస్తుంది. సో ఫైనల్ రేస్ స్టార్ట్ అయింది. So don't miss it. So cup కొట్టేది ఎవరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.